గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసే మహాపాదయాత్ర ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్ చేరుకోనుంది. అఖిల భారత గురుసేవా ఫౌండేషన్ ప్రతినిధి శ్రీనాథ్ ఈ విషయం తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని ప్రతినిధులు సుధాకర్ శర్మ, శివపార్వతీమాత, కృష్ణమాత తదితరులతో కలిసి శ్రీనాథ్ ఆవిష్కరించారు. విశ్వమానవ సంక్షేమాన్ని కాంక్షిస్తూ బాలకృష్ణ గురు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ఆయన తెలిపారు. ఈ పాదయాత్ర ఎనభై ఏడు రోజులుగా తొమ్మిది రాష్ట్రాలు దాటి రెండు వేల ఏడు వందల కిలోమీటర్లకు పైగా పూర్తి చేసుకుందని శ్రీనాథ్ అన్నారు. నగరానికి మహాపాదయాత్ర వస్తున్న సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఆహ్వానం పలకనున్నట్లు శ్రీనాథ్ చెప్పారు. ఈ సందర్భంగా ఇరవై రెండున బషీర్బాగ్ అమ్మవారి ఆలయంలో సప్త గోవులకు ఉదయం ఇరుముడి ధరింపచేసి తరువాత పాదయాత్ర తిరిగి ప్రారంభమవుతుందని తెలిపారు. చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి చేరుకున్న పాదయాత్రకు గోమహాహారతి నిర్వహిస్తామన్నారు. అక్కడి నుండి పాదయాత్ర ప్రారంభమై మీరాల నుండి మహాకాళేశ్వర ఆలయం వద్ద హారతి, అనంతరం బయలుదేరి సాయంత్రానికి గడ్డి అన్నారం హనుమాన్ ఆలయం వద్ద బహిరంగ సభ నిర్వహిస్తామని చెప్పారాయన. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా high court retired judge doctor Shivashankar, మంత్రి పొన్నం ప్రభాకర్, శివ స్వామీజీలు హాజరవుతారని చెప్పారు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గోరక్ష మహాయాత్ర అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో బాలకృష్ణ గురుస్వామి గారు పది మంది స్వాములతోని రెండు వెహికల్స్లో రిధి అనే ఒక గోవుతోని కాశ్మీర్ లాల్ చౌక్ నుంచి మొదలైంది ఈ యొక్క యాత్ర. ఇప్పటివరకు తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు యాత్ర చేసుకుంటూ మన తెలంగాణకి రావడం జరిగింది. విశేషంగా తెలంగాణలో కూడా ప్రతి ఒక్క టౌన్లో వారి యొక్క వారికి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఇరవై రెండు నాడు ఉదయము బషీర్బాగ్ అమ్మవారి దేవాలయంలో పెద్ద ఎత్తున హారతి ఉంటుంది. అక్కడి నుంచి యాత్ర మొదలై చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి సప్తగోరు సప్త గోవులతోని అక్కడ కూడా హారతి జరుగుతుంది. ఆ తర్వాత మిరాలం మండి మధ్యాహ్నము మహంకాళి ఆలయము అక్కడ మిరాలం మండిలో అక్కడ మధ్యాహ్నం భోజనాలు ఉంటుంది. స్వాములు పెద్ద ఎత్తున అక్కడ అయ్యప్ప స్వాములు సమకూర్చే అవకాశం ఉంది. ఆ తర్వాత తిరిగి అదే రోజు మధ్యాహ్నం మలక్పేట్, ఆ తర్వాత.